Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీ హృదయమును కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధాత్ముడే మన పరిస్థితులను గుర్తెరిగి అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి అని. కలవరముతోనే ప్రతిరోజు గడుపుతున్న వారు ఈరోజు చాలామంది ఉన్నారు కదా. పిల్లల విషయం కావచ్చు, ఆర్థికపరమైన విషయం కావచ్చు, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య రీత్యా కలవరపడుతున్న మనందరితోనే దేవుడు మాట్లాడుతున్నారు. మీరు తండ్రి మీద విశ్వాసం ఉంచినట్లు నా మీద కూడా విశ్వాసం ఉంచండి, నిశ్చయముగా మీ కలవరం కొట్టివేయబడుతుంది అని. మనం ఆరాధిస్తున్న దేవుడు మన కలవరాలను, కన్నీటిని కొట్టివేసి మన నోటి నిండా నవ్వును కలగజేసే దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. నీవు ఎక్కడున్నా ఎవరివైనా సరే నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ఆలోచన యావత్తు ఆయన మీద వేసే. నీ భారం, నీ చింత, నీ కన్నీళ్లు ఆయన మీదే మోపు. నీ భారము యెహోవా మీద మోపుము అని వాక్యం ఉంది కదా. నా యందు విశ్వాసముంచితే మీరు చీకటిలో నడవరు, అగాధంలో నడవరు, మీరు వెలుగులోనే నడుస్తారు అని. మీరు విశ్వాసముతో మీ కలవరాల్ని కొట్టివేయండి. మీకున్న విశ్వాసాన్ని బట్టే కలవరం దూరమైపోతుంది. నీకు ధైర్యాన్నిచ్చే దేవుడు, నీవు అలసిన ప్రతి క్షణం ఆదరణవై నెమ్మదినిచ్చే దేవుడు నీకుండగా ఇంకెందుకు కలవరం? ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.